Hello, welcome to my channel Tarak Talkies. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి జయదేవ annaprasana వీడియో. అన్నప్రాసనలో పెట్టే ఐటెంకి సంబంధించిన మీనింగ్స్ అన్నీ రావడం కోసం నేను ఇక్కడ నేమ్ ప్లేట్స్ లాంటివి ప్రిపేర్ చేసుకుంటాను. అండ్ నేను ఈ షేప్స్ అన్నవి మా ఫ్రెండ్కి చెప్తే తను నాకు కటింగ్ చేయించి ఇచ్చింది. సో తను టీచర్ కమ్ ఫ్రెండ్ అనమాట. సో ముందు రోజు నైట్ ఇవన్నీ నేను రాసుకుంటున్నాను.
Our hearts beat to the city streets. We began.
ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఒక చిన్న మినీ బోర్డ్ లాంటివి తయారు చేద్దామని ఐస్ క్రీమ్ స్టిక్స్ కోసం చాలా వెతికాను. బట్ నాకు ఎక్కడ ఏ ఐస్ క్రీమ్ స్టిక్స్ దొరకలేదు. ఈ చిన్నవి దొరికాయి. సో వీటిని కొంచెం కట్ చేసుకొని నార్మల్ పెద్ద ఐస్ క్రీమ్ స్టిక్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. అవి కూడా మొత్తము హాట్ గ్లూతో స్టిక్ చేస్తే త్వరగా అంటుకుంటుంది కదా. నేను ఇక్కడ ఫెవిక్విక్ తీసుకున్నాను. నాకు మెయిన్ థింగ్ ఏంటంటే ఆ annaprasana ఈవెంట్ అయ్యే వరకు ఉంటే చాలు అనేది నా ఫీలింగ్ నేను ప్రిపేర్ చేసుకున్నది. ఎందుకంటే నాకు పెద్దవి దొరికితే ఇంకొంచెం నీట్గా కనిపించేవి అనుకున్నాను, కానీ చిన్నవి కదా, మేబీ ఎక్కడన్నా బ్రేక్ అవుతాయేమో అని అనిపించింది. బట్ చిన్నవన్నా ఆ ఈవెంట్ అయ్యే వరకు బాగుంది. ఈ మినీ స్టాండ్స్ కావాలి అని చెప్పి నేను ఇంకా నైట్కి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నాను.
We wanna
యాక్చువల్గా ముందు ఒక్కటే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, బట్ అది వీడియో తీయలేదని చెప్పి మళ్ళీ ఇంకొకటి ప్రిపేర్ చేశాను. సో అలా ఇలా 2 స్టాండ్స్ ప్రిపేర్ చేశాను. నాకు ఫైనల్గా బాగానే వచ్చింది. నాకు ఆ స్టాండ్కి డౌట్ ఏంటి, వెనకాతల పెట్టిన గ్రిప్ ఏమన్నా బ్యాలెన్స్ తప్పుతుందేమో అని అనిపించింది. కానీ మార్నింగ్ లేచి చూసేసరికి తారక్ పట్టుకున్నాడు, అది కొంచెం బ్యాక్ది బ్రేక్ అయిపోయి ఏదో ఒకలా ఆ టైంకి అడ్జస్ట్ చేశాను. సో ఫైనల్గా రాసుకున్నవి ఇవి స్టాండ్ కోసం పెట్టుకున్నాను అనమాట. అండ్ ఈ annaprasana అన్నది కూడా మా ఫ్రెండే కట్ చేసి ఇచ్చింది నాకు. ఫైనల్గా లుక్ అయితే ఇది. జయదేవ్ నేమ్ నాకు ఇలా లెటర్స్ ఉన్నాయని చెప్పి నేను ఇలా ఫ్లవర్స్తో అలా పెట్టాను. ఈ స్టాండ్ ఒకటి డోర్కి సెట్ చేశాను, బ్రేక్ అయింది. ఇంకొకటి ఇంకొక సైడ్ పెట్టాను అనమాట. పెట్టిన ఐటమ్స్ ఒక్కొక్క దానికి గ్లాసెస్లో పెట్టుకున్నాను. ఇంకా మనకు కావాలి అనుకుంటే థర్మోకాల్ షీట్ కట్ చేసి దాన్ని సెంటర్లోనే మనం ఈ స్టిక్ అన్నది గుచ్చితే సరిపోతుంది. నేను ఇంకా ఆప్షన్ లేక ఇలా గ్లాసెస్లోనే పెట్టుకున్నాను.
began to feel the fire. We rise like
Tarak అన్నప్రాసనప్పుడు ఇలా బెలూన్ మీద రాశాను. సో సేమ్ అలానే జయదేవ్ కూడా రాశాను. జయదేవ్ లిక్విడ్ నుంచి సాలిడ్కి కన్వర్ట్ అవుతున్నాడు. సో జయదేవ్ ఏం చూస్ చేసుకుంటాడు ఈ రోజు అని చెప్పి రాశాను. ఇక్కడ మా చిన్నమ్మ వేసిన వెంటనే ఫస్ట్ వెళ్ళి గోల్డ్ ముట్టుకొని మేము అక్కడ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నామని చెప్పి మా సైడ్ తిరిగిపోయి వెళ్ళి పరవన్నం ముట్టుకున్నాడు. సో ఫస్ట్ టైం అది అయిపోయింది అని చూసేసరికి సెకండ్ టైం మళ్ళీ వేసాం. మళ్ళీ సెకండ్ టైం వేసిన తర్వాత ఫస్ట్ ఈసారి పరవన్నం ముట్టేసుకొని మళ్ళీ వెళ్ళి గోల్డ్ ముట్టుకున్నాడు. సింపుల్గా అయినా డెకోర్ అంతా బాగా వచ్చింది ఫైనల్గా. సో మీకు ఎలా అనిపించింది, నా ఐడియా మీకు నచ్చిందా లేదా అన్నది కింద కామెంట్ చేయండి.
యాక్చువల్గా ఇది ముహూర్తం మార్నింగ్ 8:58కి. ఆ టైంకి కరెక్ట్గా ఎప్పుడు మా చిన్నమ్మ పడుకొనే ఉంటుంది. కానీ 2 సార్లు వేసినప్పుడు బాగానే వెళ్ళాడు, కానీ థర్డ్ టైంకి ఏమైందంటే ఇంకా ఫుల్ స్లీపీ డిస్టర్బెన్స్లో ఉన్నాడు. ఇంకా వేసిన ఏడుస్తున్నాడు, ఒక్కసారి ముట్టేసుకుంటే అయిపోతుంది అని అక్కడ నేను కూర్చొని చెప్తున్నాను. ఇంకా అన్నిసార్లు పాపం మార్చినా మళ్ళీ తిరిగి ఆ పరమాన్నం దగ్గరికి వెళ్ళి అదే తింటున్నాడు. మా చిన్నమ్మకి ఫుడ్ అంటే బాగా ఇష్టం అని అర్థమైంది. ఫైనల్గా జయదేవ్ annaprasana ఈవెంట్ అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ మా అక్క ఏం చెప్తుందంటే, తారక అన్నప్రాసనప్పుడు సేమ్ శారీ కట్టుకున్నాను, ఇప్పుడు కూడా సేమ్ శారీయే కట్టుకున్నాను అనేసి నాకు చెప్తుంది. తారక annaprasana అయిపోయిన వెంటనే స్కూల్కి వెళ్ళిపోయాడు. సో అప్పుడు ఏమీ తినిపించలేదు అని చెప్పి ఇంటికి రాగానే నేను తమ్ముడికి తినిపిస్తాను అని చెప్పి తారక్ తినిపించడం స్టార్ట్ చేశాడు. ఇక్కడ పెరుగన్నం పెడితే భలే క్యూట్గా తినిపిస్తున్నాడు. మీరు ఈ వీడియోని లైక్ షేర్ చేయడం వల్ల నాకు ఇంకొంచెం రీచ్ అనేది బాగా వస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye. See you next video.
Chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, as we shout.